ఏంటన్నా ప్రస్తుతం ఎలక్షన్స్ అయితే దగ్గరకు వచ్చేస్తున్నాయి ఎలా ఉండబోతుందంటారు ఈసారి ఎలా జగన్మోహన్ రెడ్డి సీమర్ జగన్మోహన్ రెడ్డి గాని రాబోతున్నారు ఎందుకని గెలవాలనుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకంటే అన్న గత ప్రభుత్వంలో ఏం లేదన్నా ఈ ప్రభుత్వంలో జన్మస్తున్న తర్వాత అమ్మఒడి కాని విద్యాజీవని గానీ రైతు భరోసా గానీ పెంచాల్లో గాని ఆ గోరు ముద్ద కానీ అక్కజెల్ల రుణమాఫీ కానీ జైబర్ ఉద్ద కానీ రైతుల రుణమాఫీ కానీ ఇన్ని పథకాలు ఇస్తున్నాను జగన్ మోహన్ రెడ్డి నాయసి నాయసి నాబేసి అంటున్నాడు కేవలం నానే అంటున్నాడు ఎక్కువ చూస్తుంటే మాత్రం రెడ్డినే రెడ్నే పట్టించుకుంటారు అన్న ఎక్కడ అన్నమాట ఎక్కడ ఎక్కడ లేదు అన్న జగన్ నుంచి అమన్ ఎవరికైనా సరే మన అనుగుణంగా కాకుండా ప్రతి వాడికి ప్రతి నాయకుడికి ప్రతి గ్రామానికి ప్రతి భజలకి ప్రతి ఒక్కలకి పథకం ప్రయోజనం అని చెప్తున్నాను అన్న ఇలాగా మన మన పార్టీ వాడికి ఇయ్యి మన కార్యకర్తకి ఇయ్యి మన మన టీడీపీ వాడికి ఇయ్యి అని అంటలేదన్న అంటే రెడ్డి సామాజిక వర్గ రెడ్డి సామాజిక వర్గం వరకే బాగుపడుతుంది గవర్నమెంట్ అనే సంబంధం కదా అవును చూసిన రెడ్డి సామాజిక వరకే బాగుపడింది ఎస్సీ బీసీ ఎవరు బాగుపడలేదా నువ్వు తిరుగుతున్నావు నాలుగు నీకు తెలుసు రెడ్డి బాగుపడ్డా బీసీ మైనార్టీ ఎవరు బాగుపడదా అందరూ ఈ జగన్ ప్రభుత్వం అంటే ఈ జగన్ వైఎస్ఆర్ సిబి వైఎస్ఆర్ కుటుంబం అంటే ప్రజలన్న ప్రతి ఒక్కళ్ళు వైఎస్ఆర్ కుటుంబం కావాలని కోరుకుంటారు మరి చంద్రబాబు నాయుడు గారు వస్తేనే కుల మత భేదాలు లేకుండా పరిపాలన జరుగుతూ కుల మతం పెట్టేది అతనే కన్నా చంద్రబాబు నాయుడు కన్నా ఎస్సీగా పుట్టాలని ఎవడు అనుకుంటాడు ఎస్సీడు రావాలని అతనే అంటున్నాడు అన్న ఏ మతాలు కాని కులాలు కానీ మొత్తం రేపెట్టేది అతనే మరి చంద్రబాబు నాయుడు గారు వస్తే ఏ కులానికి మంచి జరుగుతున్నారు ఎక్కడ జరిగింది ఏ కులానికి మంచి జరుగుతుంది కమ్మలకి వాళ్ళకి జరుగుతుంది అన్న రెడ్డికి కానీ మన మా వడ్డే రాజులకు కానీ బీసీలకు కానీ ఎవరికైనా సరే న్యాయం జరుగుతున్నారు ఓకే మరి ఫైనల్ గా జగన్ గారికి నూట డెబ్బై సీట్లు ఎన్ని సీట్లు దాకా రావచ్చు అండి నూట డెబ్బై కన్ఫామ్ ఓకే థ్యాంక్ యూ